వెడ్నెస్డే మార్నింగ్ ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయాయి. అలానే ఢిల్లీకి వచ్చాక కావాల్సిన గ్రాసరీస్ అన్నీ ఒక్కసారి చెక్ చేసుకొని లిస్ట్ రాసుకొని అయితే దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్కి అలానే వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్ళి కొన్ని సరుకులు అయితే తెచ్చుకున్నాము. సో దాంట్లో ఫస్ట్ వచ్చేసి ఈ గుమ్మడికాయ. గుమ్మడికాయతో చాలామంది హల్వా చేస్తారు కదా, నేనైతే హల్వా చేయడానికి కాదు, దీంతో మంచిగా ఫ్రై చేస్తారనమాట. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఈసారి ఎప్పుడైనా మీకు ఖచ్చితంగా రెసిపీ అయితే చూపిస్తాను. ఇంకా కొన్ని బేసిక్ వెజిటేబుల్స్, కాకరకాయ, అరటి పండ్లు, క్యారెట్, అరటికాయ ఫ్రై చేసుకోవడానికి రా బనానా అయితే తెచ్చుకున్నాము. చాలాసేపు అయింది అవన్నీ షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి. సో బ్రేక్ఫాస్ట్ ఏదైనా సింపుల్గా చేసేస్తామని, సో ఇది మా బ్రేక్ఫాస్ట్ ప్లేట్ అనమాట. చెర్రీస్, మ్యాంగో అండ్ ఒక బనానా అయితే తినేసాము. ఇందాక చూపించాను కదా గుమ్మడికాయతో అయితే ఫ్రై చేస్తానని. సో ఇక్కడైతే లంచ్ కోసం గుమ్మడికాయ ఫ్రై అయితే చేస్తున్నాను. బట్ గుమ్మడికాయ అయితే ఏ రోజు తెచ్చుకున్నామో ఆ రోజు చేసుకుంటేనే ఫ్రెష్గా అనిపిస్తుంది. చాలామంది దీన్ని ఇష్టపడరు, కాకపోతే దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఎస్పెషల్గా ఆడవాళ్ళు అయితే ఖచ్చితంగా తినాలి దీన్ని అయితే. సో ఇవాల్టి మన లంచ్ ప్లేట్ వచ్చేసి వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువ వేసి వెజిటేబుల్ పులావ్ లాగా చేశాను. ఇంటి నుంచి తెచ్చుకున్న కొంచెం గోంగూర పచ్చడి అండ్ ఈ గుమ్మడికాయ ఫ్రై. వీడియో నచ్చితే please like, share and subscribe. Bye.